ప్రత్తిపాటి ఫౌండేషన్ మరియు శంకర్ కంటి హాస్పిటల్, రమేష్ హాస్పిటల్ కలిసి నలభైవ ఉచిత మెగా కంటి మరియు గుండె వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నాము. ఇరవై ఒకటి ఆదివారం డిసెంబర్ ఇరవై ఐదు పురుషోత్తపట్నం సరౌండ్ ఉన్నటువంటి స్లమ్ ఏరియాస్ అందరూ ఎవరైతే ఈ గుండెకు సంబంధించినటువంటి, కంటికి సంబంధించినటువంటి ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, బాధపడుతున్నారో, ఆర్థిక ఇబ్బందులు ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా ఇరవై ఒకటో తేదీ ఆదివారం ఈ యొక్క ఉచిత మెగా వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలి, చేసుకోమని కూడా కోరుతా ఉన్నాము. దానికి తోడు సీఎం రిలీఫ్ కానీ ఎన్టీఆర్ వైద్యం ద్వారా ఉచితంగానే చేయబడటం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి మంచి అవకాశం రమేష్ హాస్పిటల్ ఒక పేరు నెగ్గన్నటువంటి హాస్పిటల్, శంకర్ కంటి హాస్పిటల్ రెండు ప్రతిష్టాత్మకమైనటువంటి హాస్పిటల్స్ వారు వస్తున్నారు. కాబట్టి చిలకలూరిపేట నియోజకవర్గంలో అనారోగ్యంతో ఎవరు ఉండకూడదు, ఆరోగ్యవంతులుగా ఉండాలనేటువంటి ఒక మంచి సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని, ఈ ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కూడా అందరినీ కోరుతా ఉన్నాను.